ఏ ఆటో కాచి కూడా వస్తావా?
ఎలా కాటికెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు, నీకు కూడా నేను ఆటో కట్టాలా? ఓ పని చేయి, అక్కడ నుంచో కొంచెంసేపు గాలి వస్తుంది, డైరెక్ట్గా ఎగిరి కాచిగూడలో పడతావు.
ఎక్స్ట్రా వద్దు, కావాలంటే మీటర్ మీద డబ్బులు వేసుకో.
ఎలకలకే తొండలకే మీటర్ వేస్తాం మానేహాను. కావాలంటే కొంచెంసేపు ఉండు, కస్టమర్స్ వస్తారు, వాళ్ళ మధ్య నిరుక్కుంది కానీ.
ఇక నా ఒక్కడికే కాదయ్యా, నా సన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు స్కూల్ దగ్గర దింపాలా.
నీ పర్సనాలిటీకి సన్స్ కూడానా? పెద్ద వెంకట్రామ అండ్ సన్స్ ఆ రేంజ్ లో బిల్డప్ ఇస్తావంటే ఇలాంటి ఈగలను ఎక్కించుకోగలేదు, అలాంటి దోమలు ఎక్కించుకోలేనంటే పిలహ.
అలా కానీ అరే చంటాడా,
ఆఫ్రికా ఏనుగులాగా ఉన్నాడు ఇటు చంటోడా.
చంటని చూసి అలా దిష్టి పెట్టకు, ఈనాడు చూసావు. అరే బొడ్డాడా,
అయ్యో బాబోయ్!
చూసావా నా పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారా?
ఒరేయ్, రెండు ఖడ్గ మృగాలకు కాన్వెంట్ డ్రెస్సెస్ తీసుకొచ్చి చిల్డ్రన్స్ అంటావేంట్రా? ఆగండ్రా బాబోయ్, వద్దురా. ఒరేయ్, నా ఆటో ఎక్కొద్దురా, దాన్ని పలసటి రేకుతో తయారు చేశారురా.
నాన్న నాన్న రే తప్పుకో, పచ్చడైపోతావు.
ఒరేయ్, మీ బాడీల్ని షిప్పుల్లోని గూడ్స్ ట్రైన్లోని తీసుకెళ్ళాలరా, ఆటోలు చాలవురా. ఒరేయ్ అయ్య బాబోయ్, అమ్మో
నెమ్మది నెమ్మది జాగ్రత్త, పర్లేదు గాబరా పడొద్దు, నెమ్మదిగా లడ్డు జాగ్రత్త, నాన్న నీ అట్టుపళ్ళు జాగ్రత్త, పుస్తకాలు వాటర్ బాటిల్స్ అన్ని జాగ్రత్త.
నాన్న పట్టట్లేదు.
పట్టేస్తావు పట్టేస్తావు, ఏం గాబరా పడకు.
అయ్యో నాన్న నాన్న.
పర్వాలేదు. ఓయ్ మీరేం బెంగపడకండి, మీరు అలాగే కూర్చోండి, మీరు మాత్రం ఆటో దిగద్దు.
సరే
ఆటో దిగబడిపోయిందంటే ఆటో సంగతి ఆడు చూసుకుంటాడు, నేను ఇక్కడే ఉంటాను కదా, మీరేం బెంగపడకండి.
సరే
ఓయ్ వచ్చి ఆటో ఎత్తువాయ్. లంచ్ టైంలో చెరువు 10 కాలేజీలు పంపిస్తాను, కడుపు నిండా తినండి నాన్న,
అవ్వో,
సరే.
అయ్యి బాబోయ్, నెంబర్ ప్లేట్ కూడా కనపట్లేదు. ఒరేయ్, నా ఆటోని అర్ధ సమాధి చేసేస్తారా? చెప్తానా మీ పని.
నువ్వు పద, లాగించు లాగించు.
ఏంట్రా లాగించేది?
అమ్మా
ఇది ఆటో అనుకున్నావా లేకపోతే క్రేన్ అనుకున్నావా? చంపేస్తాను చంపేస్తాను చంప చంప చంపేస్తాను చంప చంప.
ఏమో వెంకటేశ్వర్లు, చిన్న హెల్ప్ కావాలా?
చెప్పండి.
నా బ్యాక్ టైర్ బరస్టు, అందుకని నీ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టుకుని ఆ మటన్ కాలేజీకి తీసుకెళ్తా ఉంటాయి.
చాలా వరస్టు. లేవండి లేవండి, కాల్ తిండి. No no, the seat is reserved only for ladies.
అయితే లోపలికి వెళ్ళి చీర జాకెట్ కట్టుకుని వస్తాను.
ఆడవాళ్ళంటే ఆడంగి వాళ్ళని కాదు అర్థం. ఈ సీట్లో నా భార్యను తప్ప ఎవరిని ఎక్కించుకొని నొట్టేసుకున్నాను.
ఆ ఒట్టేసుకోవా, ఒట్టేసుకో. భార్య కళ్ళు కప్పి కన్ని పిల్లలతో లబక జబకమని తిరుగుతాను కూడా ఒట్టేసుకో. పోడి స్కూటర్
సింగిల్ పూరి శర్మ గారు, డబ్బులు పూరి అయిపోతారు, వెళ్ళండి.
వెళ్తాను లేవా, నీకేముంది బోడి స్కూటరు. బస్సులో వెళితే ఆడవాళ్ళ సీట్లో కూర్చోవచ్చు, వాళ్ళ పక్కన నిలబడొచ్చు. అంటే స్టిల్ ఇస్తావు, స్టిల్లు. వెళ్ళు.
ఏమండి? Stop stop stop.
ఏంటే
దీన్ని 9ంటికి డాక్టర్ రమ్మంటే ఇది అశ్రద్ధ చేసి ఇంట్లోనే కేర్ ఫ్రీతో కూర్చుంది.
ఏమన్నావు?
కేర్ ఫ్రీతో.
కేర్ ఫ్రీ కాదే నీ ఇంగ్లీష్ మంట, కేర్లెస్ కేర్లెస్. నాయనమ్మో,
అదే అదే, దీన్ని వెనక్కి సీట్లు ఎక్కించుకుని త్వరగా ఆసుపత్రిలో దింపేయండి.
నాకు టైం లేదు, ఆటో స్టాండ్ తీసుకెళ్ళి ఆటో ఎక్కించు.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆటో స్టాండ్ ఇక్కడి నుంచి మైల్ దూరం ఉంది, అంత టైం ఎక్కడుంది? నువ్వు.
నువ్వు ఉండమ్మా. ఇట్రా, పక్కలో పాము బాక్స్లో బాంబు పెట్టుకున్నట్టు ఈ అమ్మాయిని ఎక్కించుకుంటే ఊరంతా ఏమంటారే?
ఏమనుకుంటారండి? ఏమీ అనుకోరు. అలా అనుకుంటే వాళ్ళ కళ్ళు పోతాయి. అసలు మీ ఇద్దరు గురించి ఎవరు ఏమీ అనుకోరు. నువ్వు కూర్చోవే, కూర్చో.
ఇదిగో సరి కూర్చో.
ఎవరు రావట్లేదు, శకునం బాగుంది. Right right. అమ్మ రోజా, గతుకులు పడిపోతావు, గట్టిగా పట్టుకో.
చేది
చేయి వేయమని అక్క పర్మిషన్ ఇచ్చిందిగా.
పర్మిషన్ ఇవ్వటానికి అక్క ఎవరు? ఇది నా కోసం. నాయనమ్మ ఇది దొరికింది కదా. నమ్మగుడు అదిగో.
ఎక్కడా?
Stop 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 stop. ఏవాయ్ mister Venkateswarlu, చెప్పకు, ఇంకేమీ చెప్పకు.
sir, నేను చెప్పేది వినండి సార్.
నువ్వు చెప్పిందేమీ నా చెవులకి ఎక్కడం లేదు. ఏమిటి నీ scooter back seat reserved only for ladies, only for your wife అని చెప్పావా లేదా?
సార్ నా తప్పేం లేదు.
తప్పు ఒప్పులు నాకు చెప్పకు. నీ బ్యాక్ సీట్ మీద ఎక్కేది నీ పెళ్ళామేనా, లేక కొత్తగా ఎక్కిన వాళ్ళందరూ నీ కాబోయే పెళ్ళాలా?
కరెక్ట్ గా చెప్పారు సార్.
నువ్వు నోరు మూసుకో.
నేనెప్పుడూ కరెక్ట్గానే చెప్తానమ్మా. నా క్యాలిక్యులేషన్ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంది. ఏమిటి సాటి మాస్టారు లిఫ్ట్ అడిగితే ఇవ్వవా? నీ స్కూటర్ మీద ఎక్కించాలని నన్ను అవమానిస్తావా? ఈ సింగిల్ పూరి శర్మ నీకు ఇస్తున్న శాపం ఇదే. డబల్ ఫ్యామిలీతో పచ్చగా నూరేళ్లు వర్ధిల్లు. రెండోసారి మాంగళ్యం తంతున అనేనా మమ జీవన హేతున etcetera etcetera etcetera.
Thank you మాస్టారు. ఆయన శాపమే నిజమైతే నా కోరిక తీరినట్టేగా మాస్టారు.
నిన్ను
నన్ను ఏదో ఒక నాటికి ఒక్కరోజైనా మీ భారీగా ఉండే అవకాశం ఇస్తారా మాస్టారు?
అన్నా, ఆ వెరైటీ గాని ఫోటో పేపర్లో పడ్డదన్నా.
అయిపోయావురా, నా చేతిలో అయిపోయావు. మోడి మసి చేస్తా. అయిపోయావురా, అయిపోయావు.
అన్నా వద్దానా, కాల్చొద్దానా? అన్నా వద్దానా, కాల్చొద్దానా?
ఆగరా.
అన్నా వద్దానా, బుక్కలు పెట్టొద్దానా, డేంజర్లో పడతాం. ఈ పేపర్ మంది కాదనా?
పేపర్ ఎవడిదైతే నాకేంట్రా, నన్నెవ్వడు ఏమీ చేయలేడు.
అన్నా ఆడు మామూలుడు కాదనా?
ఎవడ్రా వాడు?
ఆ పేపర్ ఎవరిదో తెలుసా?
రామోజీరావు గారిది.
కాదురా, నాది.
3 రూపాయలు పెట్టి కొన్న పేపర్కి సిగరెట్తో బొక్కలు పెడతావురా?
పెడతావా ఏంటి? ఆల్రెడీ పెట్టాను కదా.
ఠాగూర్ పేరు విన్నావా?
సినిమా కూడా చూసినానా?
సినిమా ఠాగూర్ కాదురా, కిల్లర్ ఠాగూర్.
వాడు ఆల్రెడీ జైలు ఉండు కదా.
కాదురా, నేనే ఠాగూర్ని.
నువ్వు జైలు ఉండాలి కదనా?
జైల్లోనే ఉన్నానురా, ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా.
జైలు నుంచి ఈవినింగ్ వరకు బయటకు వచ్చినావా?
రేయ్, టాపిక్ మార్చకరా. ఏరా, 10 మంది చదువుకునే పేపర్ని కాలుస్తావురా నువ్వు?
అబ్బా
అసలు చదువు విషయం తెలుసురా నీకు? తెలుసురా? ఏం చదువుకున్నావురా నువ్వు?
లీకేజ్ అన్నా.
లీకేజీయా?
అవునన్నా, లీకేజ్ అన్నా.
లీకేజీ కాదురా బద్మాష్, ఎల్కేజీ. లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
అన్న, చెట్లు చచ్చిపోతాయి, పక్షులు చచ్చిపోతాయి, నేను చచ్చిపోతాను, వీడు చచ్చిపోతాడు, రేపొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు. కానీ ఇందులో వెరైటీ ఉందన్నా.
కన్ఫ్యూజ్ చేయకురోయ్, కామన్ సెన్స్ లేకుండా కొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కొడతావు. కానీ వెరైటీ వెరైటీ ఏముంది? కొట్టుకోవడం కాదు కావాల్సింది, వెరైటీగా కొట్టుకోవాలి.
వెరైటీనా?
యా
ఎలా? ఓకే, రింగులో మనమున్నాం, రింగు బయట మనోళ్ళు ఉన్నారు.
యా, మా స్టెంట్లు నీ అసిస్టెంట్లు, నువ్వు నేను, మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం.
What next? స్టార్ట్ చేద్దామా?
అన్న, దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది.
ఏంటి?
దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్ను.
ఓకే, కమాన్.
రెడీ? ఇప్పుడు ఇస్తాను నీకు ట్విస్ట్. కళ్ళు కనబడట్లేదన్నా.
కనపడకూడదనే కదరా కళ్ళకు గంతలు కట్టింది. మూసుకో మూసుకో.
అలాగే అన్నా, మూస్తున్నా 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 మూస్తు.
ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావురా? మోయ్, గంతలిప్పావెందుకురా?
ఊపిరి ఆడట్లేదన్నా.
ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా. మోయ్, వేసుకో గంతలో.
అలాగన్నా. మూసు.
అన్న కొట్టదరా కొట్టదరా.
ఏరా నా ముందే కామెడీ ట్రాకులు చేస్తావురా? చమ్డాలు చేస్తాను.
అన్నా క్షమించన్నా, నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా. అన్నా నేను కళ్ళకి గంతలు ఓపెన్ చేసినప్పుడే నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా?
అసలు నేను కట్టుకుంది ఎప్పుడు రా?
ఆ?
ఆ ట్యాగుర్తో పెట్టుకోకు, ఠారెత్తిపోద్ది.